ఆపదలున్న పేద ప్రజలను అక్కున చేర్చి ఆదుకుంటావు. అభయమిచ్చిన పల్లెలనన్నీ అభివృద్ధిలోన ముందుంచుతావు.
డీజే పంపించు.
డీజే కంటే ఏ సౌండ్ మంచిగా వస్తుంది?
డీజే కంటే ఏ సౌండ్ మంచిగా వస్తుంది?
గడ్కోల్ గ్రామ మన గోవన్న గారు మన గ్రామానికి వచ్చినందుకు ఘన స్వాగతం జరిగింది. ముందుగా గోవన్న గారికి ధన్యవాదాలు.
చాలా మందికి ఈ ప్రాంతం డెవలప్మెంట్ గురించి వారు కష్టపడ్డారు, నేను కష్టపడ్డా. ఆ తర్వాత మీ అందరి దయవల్ల నేను ఆర్మూర్ శాసనసభకు ఇండిపెండెంట్గా నిలబడ్డప్పుడు మీ అందరూ నాకు సపోర్ట్ చేశారు. ఎప్పుడు 94లో. ఆ తర్వాత 99లో మీ అందరి దయవల్ల ఎమ్మెల్యే గెలిచిన ఆర్మూర్లో. ఎమ్మెల్యే గెలిచిన తర్వాత ఇప్పుడు అపోజిషన్లో ఉన్నాం మనం, కాంగ్రెస్ పార్టీలో ఉండి ఇప్పుడు గవర్నమెంట్ లేకుండే చాలా తక్కువ పనులు చేసాం మనం. 2004లో డి శ్రీనివాస్ అనే వ్యక్తి నన్ను ఈ ప్రాంతంకి వెళ్ళి బాన్సువాడ పంపించాడు. బాన్సువాడలో కూడా మీ అందరి యొక్క ఆశీర్వాదం వల్ల, బాన్సువాడ ప్రజల యొక్క ఆశీర్వాదం వల్ల అక్కడ ఎమ్మెల్యే గెలిచినాను. ఆ తర్వాత మళ్ళీ నిజామాబాద్ రోడ్కి వచ్చినాం. నిజామాబాద్ రోడ్లో సొంత ప్రాంతం వచ్చి నిజామాబాద్ రోడ్కి వచ్చినాం. నాకు అనిపించింది అప్పుడే, నాకు నిజామాబాద్ రోడ్ అయితే సొంత మండలం ఉంటుంది సిరికొండ, జగరంపల్లి మండలం పాతది ఉంటుంది, దరిపల్లి నేను చదువుకున్నా, డిచ్పల్లిలో తెలంగాణ యూనివర్సిటీ పెట్టాను, అప్పుడు రావడానికి కారకుడు నేను. నిజామాబాద్ మండల్ చాలాసార్లు ఓట్లేసిన శ్రీనివాస్కు ఇప్పుడు నాకు వేస్తారని చెప్పడం వల్ల ముఖ్యమంత్రి గారు నిజామాబాద్ రోడ్ టికెట్ నాకు ఇచ్చినప్పుడు, ఇచ్చిన తర్వాత మీరు అందరూ కూడా నాకు బాగా సపోర్ట్ చేసినారు, నాకు గెలిపించారు. గెలిపించిన తర్వాత, నేను గెలిచిన తర్వాత తెలంగాణ వచ్చిన తర్వాత గడ్కోల్ ఎట్లా ఉంది, మరి గతంలో గడ్కోల్ ఎట్లా ఉండే, 10 ఏళ్ళ గ్యాప్ వచ్చింది నాకు మీకు. 10 ఏళ్ళ గ్యాప్లో కాంగ్రెస్ పార్టీ ఉండే అధికారంలో. అప్పుడే సిమెంట్ రోడ్ లేవు, ఈ మెయిన్ రోడ్ లేదు, డబల్ రోడ్ లేదు, ఏమీ లేవు. నేను వచ్చిన తర్వాత డబల్ రోడ్ వచ్చింది. తర్వాత ఇక్కడ నుంచి మన కొండాపురంపల్లి రోడ్ కూడా రోడ్ వేసిన, స్కూల్ నడిపించాం. తర్వాత కమ్యూనిటీ హాల్ ఇచ్చాం చాలా మందికి, అన్ని కులాల వాళ్ళకు.
ఇవన్నీ బాగా చేస్తున్నాం. సీసీ రోడ్లు ఇచ్చిన గ్రామంలో ఇవన్నీ చేసాం మనం. చేసిన తర్వాత నాకు అనిపించింది, ఎప్పుడో సంతోష్ రెడ్డి గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు మరి లో లెవెల్ కాజ్వే కట్టింది ఈ బాగు మీద. మరి గతంలో కురిసిన భారీ వర్షాల వల్ల వాగుల మీద నుంచి నీళ్ళు పారుతున్నాయి, వాగులు కొట్టుకుపోయే పరిస్థితి ఉందనే ఉద్దేశంతో నేను ముఖ్యమంత్రి గారితో ముందు మరి ఆ రోజు 12 కోట్ల రూపాయలు బ్రిడ్జి మంజూరు చేసి ఆ రోజు వచ్చి ఎలక్షన్ కూడా వస్తుంది వచ్చి మరి ఫౌండేషన్ కూడా ఇవ్వడం జరిగింది. తర్వాత ఎలక్షన్ వచ్చింది, మళ్ళీ ఇవాళ రేపు వచ్చినట్టు వాళ్ళు కూడా వచ్చినట్టున్నారు, బోరేస్తున్నట్టున్నారు. కానీ నేనేమంటున్నా అంటే ఎవరో చెప్పిన మాటలు నేను జవాబు చెప్పాల్సిన అవసరం నాకు లేదు. ఎప్పుడూ నేను బోగస్ పనులు చేయలేదు. అన్నోడు తెలుసు, అన్నవాడు ఎన్ని బోగస్ పనులు చేసినా మీకు తెలుసు. కానీ నేను ఎప్పుడు కూడా ప్రజల్ని మోసం చేసి ప్రజలను తప్పుదారి పట్టించి ఎప్పుడూ ఎవరు నష్టం చేయలేదు నేను. కానీ నా వెంట ఉంటాడు ఒకడు, వాడు చేయబట్టి నాకేమనిపించిందంటే ఆ వ్యక్తి ఎట్లా తయారైందంటే వాడి దగ్గరకు వచ్చి నా సొంత తమ్ముని అని చెప్తున్నాను అందరికీ, నా సొంత తమ్ముని, నేను బాజిరెడ్డి పోతాను తమ్ముని అని చెప్తున్నాడు. ఆయన నేను పట్టించుకున్నాడు. పరిస్థితి ఎట్లా అయిందంటే ఎలక్షన్లు వస్తే సీజన్ వచ్చినట్టు అన్నకు పైసలు ఇవ్వాలా, డబ్బులు తీయండి సార్, మేమే వచ్చి చందా ఇస్తాం, నో నో మీ దగ్గర తీసుకోడు, మీరు నాకు ఇస్తే నేను ఇస్తా పోయి అంటే రెండు జేబులు నేను నింపుకొని పోతున్నాడు. నాకు ఒక రూపాయి నేను తీసుకోపోతుంటే వాడు ఇవ్వకపోతున్నాడు. ఎట్లా తయారైందంటే వాడు మరో నయం తయారైంది. మరో నయం, నయం అంటే తెలుసా మీకు? నల్గొండ నయం అలా తయారైపోతాడు. ఓన్లీ కలెక్షన్ ఇచ్చు మాత్రం లేదు, కలెక్షన్ డబ్బులు తీసుకోవడం వేసుకోవడం. చెక్ డ్యామ్ కట్టిన కొట్టినాడు పాపం, డబ్బులు ఏమని వాడు పారిపోయిన పాపం, చచ్చిపోయిన తర్వాత చచ్చిపోయాడు. తర్వాత నేను బెదిరిస్తే పాపం ఇంకోటి వచ్చి చెక్ డ్యామ్ కట్టినాడు. ఈ ప్రాంతంలో ఏం చేసినా వాడిని బెదిరించుడు, వసూలు చేసుడు, కొట్టుడు, తిట్టుడు, మా మానసిక దెబ్బతీస్తున్నాడు. మీకు తెలుసు, మొన్న రీసెంట్లీ మన సురేందర్ బిడ్డ పెళ్ళి వచ్చిండు, నా కొడుకు పిల్లాడు బిడ్డ పెళ్ళికి, ఈయనే మన పెళ్ళి ఫంక్షన్ హాల్ అయింది. వాడికి ఏంటంటే నాతో వచ్చి కలిసి తిరిగితే మంది నమ్ముతారని, నాకేది నమ్మొద్దు అని నా ఉద్దేశం. దూరం పెట్టిన వాడు నమ్మొద్దు, ఏదో రకంగా అంటు పెట్టుకుని ఉండాలా, అన్నయ్య గారు సపోర్ట్ ఉండాలని చెప్పుకోవడానికి బాగానే ప్రయత్నం చేసిన కానీ చాలా దూరం పెట్టినాను. ఎందుకంటే ఎవరిని పడితే వాడిని తిట్టుడు, ఎవరిని పడితే వాడిని బెదిరించుడు, ఎవరిని పడితే వాడిని కలెక్షన్ చేసుడు, అది ఒక హాబీ అయిపోయింది, అది అలవాటు అయిపోయింది. మరి ఆ రోజు చెప్పిన నేను జిక్కారెడ్డి పాపం వాడికి ఆపరేషన్ అయినట్టు పిల్లవాడికి జిక్కారెడ్డి పిలుచుకుని నా పక్కన కూర్చోబెట్టుకున్నాను. అంటే వాడిని దూరం నిలబొట్టేసి జీకే రెడ్డి నా పక్కన కూర్చోబెట్టుకున్నా. ప్రజలకు ఒక మెసేజ్ పోయింది, మన దగ్గర తీసుకురాను. ఇవాళ వచ్చి ఇది డూప్లికేట్ ఆడాలని నేను అంటున్నా. డూప్లికేట్లు ఇద్దరు, ఒకడేమో భూపతి రెడ్డి, రెండోడు ఇవ్వడు.
ఒరిజినల్ కాదు. వాళ్ళకు ఓట్లు ఓడు ఏడు వేసిన వాళ్ళు గెలరు, నాకు తెలుసు. ఇలా నేను స్వచ్ఛందంగా ఉన్నా, అందరితో మరి బాగున్నా కాబట్టి ఇవాళ ఎక్కడ పడితే అక్కడ గెలుస్తున్నాను. నేను మనవి చేస్తున్న వరకు ఇవాళ ఒక కుట్రలో భాగంగా నడుస్తూ ఉన్నది. తెలంగాణ వచ్చి 10 ఏళ్ళు అవుతుంది, 9.5 ఏళ్ళు అవుతుంది. 9 ఏళ్ల కాలంలో తెలంగాణ ప్రజలు సంతోషంగా ఉన్నారు, మరి పచ్చగా ఉన్నారు, మంచి పంటలు పండుతున్నాయి, మంచి కరెంటు ఉన్నది. మరి అదేవిధంగా చాలామంది మా ఆడపిల్లలకు, ఆడబిడ్డలకు, ముసలోళ్లకు, భర్తలు చనిపోయిన వాళ్లకు, ఒంటరి మహిళలకు, బీడీ కార్మికులకు, వికలాంగులకు పెన్షన్ వస్తుంది, హాయిగా ఉన్నారు. కొంతమంది బీడీ కార్మికులకు కటాఫ్ డేట్ అడ్డం వచ్చి పిఎఫ్ ఉన్నా కానీ కొంతమందికి బీడీ పెన్షన్ రావడం లేదు. వాళ్ళకు కూడా మనం చెప్పిన ముఖ్యమంత్రి గారు, రేపు గెలవగానే మరి బీడీ పెన్షన్ అయితే కటాఫ్ డేట్ ఉందో కటాఫ్ డేట్ తీసేస్తా, ఎవరికైతే బీడీ పెన్షన్ రాలేదు వాళ్ళందరూ కూడా ఇస్తారని హామీ ఇచ్చిన వారు. కాబట్టి మీ అందరూ కూడా నెక్స్ట్ అందరికీ 3000 రూపాయల పెన్షన్ కూడా వస్తాయని మనం చేస్తున్నాం. అదేవిధంగా వీళ్ళ మనం చేస్తున్నాం. చాలా మందికి గ్రామంలో నా చేతుల మీదుగా మీ ఆడబిడ్డల పెళ్లి చేస్తే కళ్యాణ లక్ష్మి 1,00,116 రూపాయల చెక్కులు నేను చేతులు ఇచ్చింది అందరికీ. గడుకోళ్ళు చాలా మందికి ఇచ్చిన, ఎన్నో వచ్చినా నాకు తెలియదు కానీ ఓ 100-200 చెక్కులు అయితే నేను ఇచ్చాను గడుకోళ్ళు. అంటే 2 కోట్ల రూపాయలు ఇచ్చినట్టు లెక్కకు ఇవన్నీ ఇచ్చిన. మరి అదేవిధంగా ఈరోజు చూస్తున్నాం మనం రైతాంగానికి, ముఖ్యంగా రైతులు బాగుంటారు కాబట్టి రైతులకు మనం చేస్తున్న ఈ గ్రామంలో 2020 ఎకరాల భూమి ఉంది ఇక్కడ రైతులకు. 2020 ఎకరాల భూమికి దాదాపు రైతు బంధు వస్తుంది, 24 గంటల కరెంట్ వస్తుంది, మంచి పంటలు పండించుకుంటారు, మరి పుట్ల కొద్ది ధాన్యం పండుతుంది, ఈ గడ్కోల్ గ్రామం తోటలు వేస్తారు, మరి పసుపు పండిస్తారు, ఇవన్నీ చేస్తారు. తెలంగాణ రాకముందు ఎట్లా ఉండే వ్యవసాయం, తెలంగాణ వచ్చాక ఎట్లా ఉంది? తెలంగాణ రాకముందు కరెంట్ చక్కగా లేదు, మనకు తెలుసు. 2 గంటలు, 3 గంటలు, 4 గంటలు, ఈ విధంగా చాలా ఇబ్బంది అయింది రైతులకు. 3 గంటలకు రాత్రి వస్తే పరిస్థితి లేదు. ఆ రాత్రి కూడా రైతులు మోటార్ తిరుగుకోవాలంటే కట్ట పట్టుకొని మళ్ళీ లైట్ పట్టుకుని పోతుంటారు. రాత్రిపూట పాములు కరుస్తుండే, తేలు కరుస్తుండే, కరెంట్ షాక్తో చచ్చిపోయింది చాలామంది. ఆ రోజుల్లో ట్రాన్స్ఫార్మర్ కూడా కాలిపోతుంది తొందరగా, లో వోల్టేజ్ కరెంట్ మోటార్ కాలిపోతుండే. ఎప్పుడు ఇబ్బంది తప్ప పంటలు సరిగ్గా పండకపోతుండే.
మరి కరెంటు, నాణ్యమైన కరెంటు, ఒక్క ట్రాన్స్ఫర్ కాలిపోదు, మోటార్లు కాలిపోవు, రైతులు సమృద్ధిగా మరి పుట్ల కొద్ది ధాన్యం పండించుకొని మరి రోజు సొసైటీ వాళ్ళకు, ఐకేపీ వాళ్ళకు అమ్ముకొని వారం రోజుల్లో డబ్బులు వాళ్ళ అకౌంట్లో పడుతున్నాయి. గతంలో పరిస్థితి లేకుండా ముఖ్యమంత్రి గారికి ఏంటంటే నేను కొట్లాడిపించిన తెలంగాణ ఇది, తెలంగాణలో ప్రజలందరూ సంతోషంగా ఉండాలా, ఎవరు బాధపడొద్దనే ఉద్దేశం తప్ప వేరేం కాదు. కాంగ్రెస్ పార్టీ ఏంది, అది Delhi party, BJP Delhi party, వాళ్ళకి ఏం సంబంధం? వాళ్ళకి ఏముందంటే ఇప్పుడు ఒక్క కేసీఆర్ ఓడగొట్టేస్తే దేశమంతా మాకు కూడా అడ్డం ఉండడు, కేసీఆర్ కూడా మమ్మల్ని బెదిరిస్తున్నాడు, కేసీఆర్ అప్పుడే మమ్మల్ని ఎదుర్కొంటున్నాడు, ఈ వ్యక్తిని ఓడగొట్టి మనకు ఎవడు ఉన్నాడు అనే ఉద్దేశంతో ఢిల్లీకి వెళ్ళి మోడీ వస్తాడు కామారెడ్డికి, ఢిల్లీకి వెళ్ళి రాహుల్ గాంధీ వస్తాడు బోధన్కు. ఈ విధంగా యావత్ దేశంలో ఉన్నటువంటి శత్రువులంతా తెలంగాణకు వచ్చి వాళ్తున్నారు, గద్దల్లాగా వాళ్తున్నారు. ఒక్క కేసీఆర్ కొట్టాలంటే ఇంతమంది రావడం అంటే కేసీఆర్ అంత బలవంతులు మీరు అర్థం చేసుకోవాలి. అలాంటి బలవంతుల్ని మనం బలాన్ని ఇచ్చి కాపాడుకోవాల్సిన ధర్మం మనందరి మీద ఉంది. లేకపోతే ఒకవేళ అనుకోని విధంగా కాంగ్రెస్ పార్టీ బీజేపీ వస్తే ఈ ప్రాంతంలో కరెంట్ ఉండదు, రైతు బంధు ఉండదు, కళ్యాణ లక్ష్మి ఉండదు, ఏముండదు, రైతు బంధు కాదు, రైతు బీమా ఏది ఉండదు. ఎందుకంటే వాళ్ళు చెప్తున్నారు, ఈ రేవంత్ రెడ్డి అని వాడు చెప్తున్నాడు కాంగ్రెస్ అధ్యక్షుడు, రైతాంగానికి 24 గంటల కరెంట్ అవసరం లేదు, 3 గంటలు సరిపోతా అంటున్నాడు. సరిపోతా ఇప్పుడు వాడు చెప్తే ఓకే, 3 గంటలు ఇద్దాం మనం రైతులకు, సరిపోతా మీకు 3 గంటల కరెంటు సరిపోతా? నేను మనవేస్తున్నా అందరు కూడా, ఈ గ్రామంలో ఉన్నటువంటి రైతులందరూ కూడా, వాళ్ళు రెడ్డిలా, ఎస్సీలా, బీసీలా, ఎవరైనా కానీ పంటలు పండించే ప్రతి ఒక్కరు కూడా, రైతు బంధు తీసుకునే ప్రతి ఒక్కరు కూడా దయచేసి చెప్తున్నా, గుండె మీద చేతేసుకుని చెప్పండి, మీకు మరి ఎలా లాభం చేకూర్చేది కేసీఆర్ గారు. ఎవరు కూడా మర్చిపోకుండా కారు గుర్తుకొట్టేయాలి మీ అందరికీ దయచేసి చెప్తున్నా. వాడు మా తాతను, మా బంధువును, మా గతంలో ఓడిపోయినను మీరు ఆ విధంగా ముఖం చూస్తే మొదటిగా మోసం వస్తుంది కాబట్టి ఆ విధంగా చేయొద్దని మనం ఇస్తున్నాం. మరి మన గరీబ్ వాళ్ళు చాలా మంది గరీబ్ వాళ్ళు, గరీబ్ వాళ్ళకి పాపము పెన్షన్ ఇస్తున్నాం మనం, అదేవిధంగా కళ్యాణ ఇస్తున్నాం మనం, మరి అదేవిధంగా రేషన్ షాపులో బియ్యం ఇస్తున్నాం మనం, దొడ్డు బియ్యం. అవి ఇస్తేనే వాళ్ళు సంతోషపడి పార్టీకి ఇస్తున్న ఓట్లు. అంతకంటే లాభం ఉంది రైతులు, వారికంటే ముందు ఓటేయాలి కారు గుర్తుకు. నేను చెప్తాను మీ అందరికీ కూడా. ముఖ్యమంత్రి గారు ఆయన ఊహించింది ఏంటంటే, గ్రామాలలో దళితులు అందరికంటే పేదవాళ్ళు ఉన్నారు. వాళ్ళు దప్పుడు పట్టుకు కొట్టుకుని బతుకుతున్నారు. భూములు లేవు, జాగాలు లేవు, ఇండ్లు లేవు అనే ఆలోచనతో మరి వారు 10 లక్షల రూపాయలు రైతు బంధు ఇస్తానని చెప్పి ప్రకటించిన తర్వాత మరి గ్రామానికి కూడా ఇస్తున్నాం. మేము గ్రామానికి ఇస్తున్న తరుణంలో నేను దళితులు చెప్తున్నా, దయచేసి చెప్తున్నా మీ అందరూ కూడా, మీకు 10 లక్షలు ఇస్తే ఇతర వర్గాల కోపం కూడా ఉన్నది మీ మీద. కోపం ఎందుకు అంటే వాళ్ళకి 10 లక్షలు ఎందుకు ఇస్తున్నాడు, కానీ మేము వాళ్ళకి సంజాయిస్తున్నాం. మేము ఏం సంజాయిస్తున్నాం అంటే మనకంటే గరీబ్ వాళ్ళు పాపం వాళ్ళు, వాళ్ళకి ఏమీ లేదు, 1,00,000 రూపాయలు కావాలంటే లోన్ కూడా ఎవరు ఇయ్యరు, వాడు ముఖ్యమంత్రి గారు ఆదుకుంటున్నారు, మనకి ఇవన్నీ ఇస్తున్నాడు, రైతు బంధు ఇస్తున్నాడు, రైతు బీమా ఇస్తున్నాడు, కరెంట్ ఇస్తున్నాడు, వ్యవసాయం చేస్తున్నాడు, పంటలు కొనుగోలు చేస్తున్నాడు, ఇన్ని లాభాలు చేస్తున్నప్పుడు మరి దళితులకు ఇస్తే తప్పేందంటే వాళ్ళు ఒప్పుకుంటున్నారు. కానీ వాళ్ళు ఏమైతే పరిస్థితి, బీజేపీ పార్టీ సపోర్ట్ చేయమని మందకృష్ణ మాదిగ వస్తున్నాడు. మందకృష్ణ మాదిగ వచ్చి దళితులు మొత్తం మరి బీజేపీ ఏమంటున్నారు. నేను ఒకటే మనం చేస్తున్నా, బీజేపీ అనే పార్టీ అవుతుందో 5 ఏళ్ల క్రితం మనం అసెంబ్లీలో తీర్మానం చేసాం వర్గీకరణ గురించి. వర్గీకరణ చేయండి అని చెప్పి మనం తీర్మానం చేసి ఢిల్లీ పంపించాము. దాన్ని పక్కన పెట్టుకుంది మోడీ. అప్పుడు అన్నాడు ఆయన, 100 రోజులు వర్గీకరణ చేస్తా, మరి పార్లమెంట్లో బిల్లు పాస్ చేస్తాను. ఏమైంది, ఎందుకు చేయలేదు? చేయకుండా ఆపి అసెంబ్లీ ఎన్నికల్లో ఓట్లు దండుకోవడానికి కేసీఆర్ ఇచ్చే దళిత బంధువులు రాకుండా చేసే పరిస్థితి లేదు. అలాంటి దుర్మార్గులకు మీరు ఓటేయమని చెప్తే ఎంతవరకు సమంజసం అడుగుతున్నాను. ఇవాళ నేను మనవి చేస్తున్నాను అందరికీ కూడా, మా గడ్కోల్ గ్రామ ప్రజలందరికీ, మా అక్కలకు, మా అవ్వలకు, మా చెల్లెళ్ళకు, మా అన్నలకు కూడా, ఏదైతే బ్రిడ్జ్ నేను శాంక్షన్ చేసినాం తర్వాత స్టార్ట్ అవుతుంది. నేను చెప్పినాడు శ్రీనివాస్ శ్రీనివాస్ చెప్పబోతే గడిల శ్రీనివాస్ ఉన్నాడు, గడిల అంటాడు బాబు. వాడు అంటున్నాడు రాగానే, బాపు నిజంగా బ్రిడ్జ్ మంజూరు అయితేనేమో మంజూరు కాదని కొట్టుకుపోయాడు ఆర్డరు, నన్ను కట్టేయమని చెప్తాను, చెట్టుకి గడుకో చెట్టు కట్టేయమని చెప్తాను. నిజమైన నువ్వు వాడిని కట్టి చెట్టు అని చెప్తాను. నిజంగా ఎంతవరకు చాలని అనుకో, ఊళ్ళో రాళ్ళు పట్టుకుంటాను, లేకపోతే నిజామాబాద్ వాడి బస్సు తీసుకొని పట్టుకొని చెట్టు కట్టేసాను. అది కళ్ళతో చూస్తున్న బ్రిడ్జ్ అవుతున్నా కదా, అంత దుర్మార్గుడు. ప్రతిరోజు డబ్బులు కావాలా, ఓని దొప్పాలా, ఓని వేయాలా, ఈ కార్యక్రమం వేరే కార్యక్రమాలు పడుతుంది. దుర్మార్గుడు, పచ్చి దుర్మార్గుడు. బాగా తెలుసుకున్నాను, పిచ్చుకున్నాను, అమాయకం నేను నిజంగా చెప్తున్నా. మరి తెలుసుకోవడం బాగా లేట్ అయిపోయింది నాకు. దూరం పెడితే కడుపు మండుతుంది. కడుపు మండుతుందంటే ఎలక్షన్లో బాగా సంపాదించుకుంటున్నాను, అసలు అనిపించినాను అని కడుపు మండుతుంది. మరి చేరిన వాళ్ళ పక్క పోనా ఉపదేడి పక్కన చేరిన పుట్టి ఎవరికి పైసలు కూడదంటే నీకు ఆడి దగ్గర లేవు, నీకు ఇయ్యాడు, మంచి పని దొరికింది నీకు. ఇవన్నీ జరుగుతున్నాయి కాబట్టి గ్రామాలలో ఎవరు ఏమన్నా ఇవాళ తెలంగాణ రాష్ట్రం వచ్చింది, కేసీఆర్ గారు మన ముఖ్యమంత్రి ఉండాలి, మళ్ళీ ఉంటేనే ఈ కార్యక్రమాలు జరుగుతాయి మనకు. మీరు చూస్తున్నారు, గ్రామాలు పచ్చగా ఉన్నాయి, మంచిగా ఉన్నాయి, మంచిగా బతుకున్నారు వాళ్ళు. మరి ఈరోజు గరీబ్ వాళ్ళు చాలా మంది గరీబాలకు తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళకు బియ్యం వస్తున్నాయి, దొడ్డి బియ్యం వస్తున్నాయి. రేపు మళ్ళీ మనం గెలవగానే దొడ్డి బియ్యం బంద్ చేసి సన్న బియ్యం ఇచ్చే పడిస్తున్నాయి. రేషన్ షాపులో సన్న బియ్యం ఇచ్చే పడిస్తుంది. అదేవిధంగా సిలిండర్లు ఉన్నాయి చాలా మందికి, ఇళ్ళలో సిలిండర్లు ఉంటాయి. సిలిండర్ కూడా ఎంత రేటు ఉంది? 1200 రూపాయలు ఉంది సిలిండర్కు. రేపు మనం గెలిచిన తర్వాత ఒక సిలిండర్ ధర 400 రూపాయలకి ఇచ్చే పడేస్తుంది. 400 రూపాయలు సిలిండర్. ఇవన్నీ కూడా ఇస్తాం మనం. మరి అదేవిధంగా ఇవాళ గ్రామంలో దాదాపుగా ఈ గ్రామంలో ఒక 900 పెన్షన్లు వస్తాయి. 900 పెన్షన్స్, 9 కోట్లు 10 కోట్ల దాకా వస్తాయి గ్రామంలో. కళ్యాణ లక్ష్మి అయితే 124 మందికి వస్తాయి. గొర్రెల పంపిణీ జరిగింది ఇక్కడ, ముఖ్యమంత్రి గారు ఇచ్చిన గొర్రెల పంపిణీ ఎంత? 55 మంది యూనిట్లు, 55 యూనిట్లు. మరి సీఎం సాయి అనేది 15,12,000 రూపాయలు ఇచ్చింది ఇక్కడ. కమ్యూనిటీ హాల్ 23 ఇచ్చిన, 23 కమ్యూనిటీ హాల్ ఈ గ్రామంలో అన్ని కులాలకు ఇచ్చిన, రెడ్డిస్కి ఇచ్చిన, ఎస్సీలకు ఇచ్చిన, మరి అదేవిధంగా బీసీలకు ఇచ్చిన, రజకులకు ఇచ్చిన, గౌడ్స్కి ఇచ్చిన, పద్మశాలకు ఇచ్చిన, మరి రజకులకు ఇచ్చిన, వీళ్ళు వాళ్ళని కాదు విశ్వబ్రాహ్మణులకు ఇచ్చిన, నేను వీళ్ళందరికీ ఇచ్చిన. వీళ్ళందరికీ కూడా కట్టుకోవాలి. మరి ఇన్ని పైసలు అంటే దాదాపు 90 లక్షల రూపాయలు మరి కమ్యూనిటీలకు ఇచ్చిన. 20 లక్షలు గవర్నమెంట్ సబ్సిడీస్, మన సబ్ సెంటర్ వచ్చింది 20 లక్షలు హెల్త్ సెంటర్. చెక్ డ్యామ్ ఇచ్చిన అక్కడ మళ్ళీ కట్టే బ్రిడ్జ్ కింద కూడా చెక్ డ్యామ్ ఉంటుంది. కట్టే బ్రిడ్జ్ కింద కూడా చెక్ డ్యామ్ ఉంటే నీళ్లు బాగా ఆగుతాయి. ఇటు ఇరు పక్కల గోడలు కడతాం మేము, నీళ్ళు పక్కకు పోకుండా ఇవన్నీ చేస్తాం. స్కూల్ కూడా మన ఊరి మనబడి స్కూల్ కూడా మొత్తం ఎంత వచ్చింది? 45 లక్షలు వచ్చింది. మన ఊరి మనబడి కింద ఈ గ్రామంలో స్కూల్ కూడా 45 లక్షల రూపాయలు వచ్చింది. ఇవన్నీ రావడానికి గల కారణం ఏంటంటే ముఖ్యమంత్రిగా తెలంగాణ తెచ్చింది కాబట్టి, మన నిధులు మనకు ఉన్నాయి కాబట్టి ఇవన్నీ వస్తున్నాయి మనకు. లేదు మనం మోసపోయి కాంగ్రెస్ పార్టీ కేసీ మనకు ఓట్లు, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఎవరు? చంద్రబాబు నాయుడు ఏజెంట్. చంద్రబాబు నాయుడు ఏజెంట్ అంటే మళ్ళా తెలంగాణ వచ్చినా రాని కిందకైతే మనకు వచ్చిన తెలంగాణ కాపాడుకుందాం మనం అందరూ కూడా. దయచేసి చెప్తున్నా, ఎవరు ఏం చెప్పినా వినే అవసరం లేదు మనకు. మరి ఇది పంచాయతీ ఎలక్షన్ కాదు, మరి ఎంపీపీ ఎలక్షన్ కాదు, ఇది ఏ ఎలక్షన్? ఎమ్మెల్యే ఎలక్షన్ కాబట్టి దయచేసి మీకు ఇబ్బందులు ఉంటే ఆ సర్పంచ్ ఎలక్షన్ దేనిలో కొట్లాడుకోండి. కానీ మరి ఎమ్మెల్యే ఎలక్షన్ మాత్రం అందరూ కేసీఆర్ గెలిపించాలా. కేసీఆర్ గెలవాలంటే నా కోటేలు మీ అందరికీ దయచేసి చెప్తున్నా. నా కోటేస్తే నా ఓటు గెలిచిన తర్వాత నేను కేసీఆర్కి ఇస్తాను. దయచేసి నేను అందరికీ చెప్తున్నా, ఇక్కడ గడుకులు గ్రామ ప్రజలందరికీ చెప్తున్నా, మీ అందరూ చేతులు ఎత్తి పెట్టుకుంటున్నా.
ఎవరు ఏమో చెప్పిండని వాళ్ళ మాటలు నమ్మి మోసపోతే మనం మోసపడతాం. మరి ఇలా కాంగ్రెస్ వస్తే కరెంట్ కథం అవుతుంది, రైతు బంధు బంద్ అయిపోతుంది, చాలా ఇబ్బందులు అయితే మళ్ళా పాత జ్ఞాపకం వస్తే మనకు అవన్నీ మనకు వద్దు. మనం తప్పకుండా ఈ ప్రాంతవాసి నేను మీ బిడ్డ లాంటి వాడిని. మరి ఈ రోజు నేను గెలిస్తే మనం ఏమిటో తెలియదు వేరే విషయం, కానీ ఎందుకంటే ఇక్కడ డెవలప్మెంట్ మనం జరుగుతుందని తెలియజేస్తూ మరి ఈ రోజు చాలా సంతోషం. మరి మీ అందరూ కూడా కలుసుకునే భాగ్యం నాకు కలిగింది. చాలాసార్లు గ్రామానికి వచ్చిన నేను చాలాసార్లు కలిసిన, కానీ ఇది స్పెషల్ కాబట్టి తప్పకుండా మీ అందరూ నా కారు గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ. కారు గుర్తుకే జై కేసీఆర్, జై కేసీఆర్.